అండ్ నమస్తే, మనతో ఉన్నారు Radha Manohar Das గారు. ఎడారి మతాలని ఎండగట్టడంలో ఆయన రెబల్ బాంక్. ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కాకపోతే ఎడారి మతాలనే కాదు, బట్ సనాతన ధర్మంలో కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో వాటిని అడిగి, అంటే వారు చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి వెంటనే ముగించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. స్వామి నమస్తే అండి.
హరే కృష్ణ.
Welcome to my channel అండి.
హరే కృష్ణ.
స్వామి ఏం లేదు, యాక్చువల్గా ఈ పాంచరాత్ర సంహితలో అంటే ఫస్ట్ ఒక శ్లోకం ఉంది. ఏంటంటే చండాలత్వం భవే సమ్యక్ విప్రాణం రుద్రపూజన అనేటటువంటి దాంతో యాక్చువల్గా అదైతే స్టార్ట్ అవుతుంది. అంటే మీరున్నది అంటే ఇస్కాన్కి సంబంధించి కాబట్టి, అంటే కొంతమంది నాకు యాక్చువల్గా నా సంబంధించి ఫాలోవర్స్ కూడా అడుగుతున్నారు, సో మీరు ద్వైతుల అద్వైతుల?
పర్లే. అసలు జనాలకి ద్వైతం అద్వైతం అని తెలుసా? అసలు ఆ మొత్తం అధ్వానమా? ప్రజలకి అవన్నీ తెలియాలంటే చదవాలి. భగవంతుణ్ణి పట్టుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఏకం సత్విప్రా బహుదా వదంతి అని మనం ఉపనిషత్తులు చెప్తున్నాయి. కాబట్టి భగవంతుని పట్టుకోవడానికి అందరూ ఒకే వేలో వెళ్ళలేరు. ఐదు వేళ్ళు సమానంగా ఉండాలి, అదొక ఒక చెత్త సిద్ధాంతం. ఇలా కట్ చేసేసేసి సమానం, తినేటప్పుడు ఏమానం. కాబట్టి ఒక్కొక్కరి హృదయంలో ఒక్కొక్క విధమైనటువంటి భావన ఉంటుంది. భగవంతుణ్ణి అంతటా చూడాలి, అంతటా ఉన్నాడు, అలా అంతటా చూడగలిగితేనే ఆయన్ని నువ్వు పొందగలవు అని మన మన శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. ఉదాహరణకి మట్టి ముద్ద మనం వినాయక చవితికి చూస్తాం. దబ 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 కొడతాడు, మన కళ్ళ ముందే అచ్చులో ఆ మెరుపు కాగితం వేసి ముద్ద వేసి ఇలా అద్ది తర్వాత ఒక తాడుతో ఇలా లాగి, ఎవరు వచ్చారు ఇప్పుడు? అలా చిన్నప్పుడు వెళ్ళి మన కళ్ళ ముందే చేసి ఇచ్చేవాడు. జాగ్రత్తగా పట్టుకుని ఇంటికి తెచ్చేవాళ్ళం, ఆయన పూజ చేసేవాళ్ళం, నైవేద్యం పెట్టేవాళ్ళం, పాలవెల్లి కట్టేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ నిమజ్జనం. మట్టేగా, అంతకుముందు మట్టి, ఇప్పుడు వినాయకుడు. చెక్క చెక్కితే దైవం, రాయి చెక్కితే దైవం. అంటే ఆ రాయిలో, చెక్కలో, మట్టిలో దైవం అంతకుముందు కూడా ఉన్నాడు. నువ్వు చూడ్డానికి అనుగుణంగా ఒక రూపం వచ్చింది. అప్పుడు నీలో గౌరవం వచ్చింది, నీలో భక్తి వచ్చింది, నీలో నియమం వచ్చింది. ఇది మంచి మార్పా కదా?
మూర్ఖులు, మూర్ఖులు అంటే ఎవరు లేరు, ఎడారి వన్ టూ. వాళ్ళు ఏమంటారు? సృష్టిని పూజించకు, సృష్టికర్తను పూజించు. ఈడు ముష్టి డైలాగ్ ఈడును. సృష్టికర్తది కాదా సృష్టి, సృష్టికర్తదేగా అని వాడు చెప్పేది ఎలా ఉంటుందంటే, జడ్జి గారు మనవడు అక్కడ ఆడుతున్నాడు, ఆయన తందని ఆ నమస్కారం అండి జడ్జి గారు అన్నారు. అది వాడు చెప్పేది. సో కాబట్టి భగవంతుణ్ణి పొందడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ద్వైతం జీవుడు వేరు, దైవం వేరు అని చెప్తుంది. అద్వైతం జీవో దేవో సనాతన అంటూనే నువ్వు దైవంగా మార్చు అని చెప్తూ ఉంటుంది. అంటే బ్రహ్మం అంటాం మనం, బ్రహ్మన్ అంటాం. పరమాత్మ మూడు రకాలుగా వ్యక్తం అవుతాడని శాస్త్రం చెప్తుంది. బ్రహ్మన్ అంటే కాంతి, భగవంతుడి యొక్క ఎఫిల్జెన్స్. దాని గురించి ఈశోపనిషత్తులో చెప్పారు. వాస్తవానికి అది పెద్ద ఆనందానుభూతి కాదు. దానికి ఉదాహరణ ఇచ్చారు పెద్దవాళ్ళు. ఏమిటిది? తెల్ల గది, మొత్తం అంతా తెల్లగా ఉంటుంది, తెల్ల సోఫా, అందులో తెల్ల బట్టలు వేసుకుని నువ్వు కూర్చుంటావు, తెల్ల నీళ్ళు, తెల్ల గ్లాసు. ఊరికే ఏం ఫీలింగ్ ఉంటుంది నీకు? అందుకనే ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ కాలం ఉండరు, పడిపోతారు, డ్రైగా ఉంటుంది. కానీ లోకంలో అంతటా దైవాన్ని చూడడం అలవాటయిందనుకో, నువ్వు ఆనందంగా ఉంటావు ఎక్కడికి వెళ్ళినా. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. ఇది ఈ లక్షణం ఉద్ధరిస్తుంది. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. దేవుడికి రూపం లేదు అని ఒక ఆయన ధ్యానం చేస్తాడు, ఓకే క్యారియన్. దేవుడికి రూపం ఉంది, ఓ క్యారియన్. నాకు శంకుచక్ర గదా పద్మాలతో కూడిన రూపం ఇష్టం, క్యారియన్. నో, నాకు ఇలా అయ్యగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని, ఆయన ఇష్టం, ఆవిడ ఇష్టం. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఇష్టపడతారు. మూర్ఖులకి తెలియక దేవుడు అంటే ఒక్కడే ఉంటాడు, ఒకడే తండ్రి అని. ఒకడే తండ్రిరా, ఆయన్ని కొడుకు, నలుగురు కొడుకులు ఉంటే నాలుగు రకాలుగా నాలుగు పేర్లతో నాలుగు విధాలైనటువంటి భావంతో ఉంటారు. మా నాన్న ఫ్రెండ్ అని ఒకరు ఫీల్ అవుతారు, అమ్మో నాన్న భయం అని, లేదా నాన్న ఇంకోలా అలా పిలిచేప్పుడు కొందరు డాడీ అంటున్నారా, వాళ్ళ నాన్న అంటున్నారా. సో ఆ మార్పు ఒక పర్సనే మార్పు కాదు కదా. సో భగవంతుడు ఉన్నాడు అనేది సత్యం.
ఆయన్ని పొందడానికి విలువైనటువంటి పెద్ద గిఫ్ట్ ఈ ఈ మానవ జన్మ అనేది సత్యం. ఆ ప్రయత్నం చాలా రకాలుగా పలు విధాలుగా చేయవచ్చు అని మన శాస్త్రం చెప్తుంది. మూర్ఖపు ఎడారి మతాలు మాత్రం మేము ఆల్రెడీ కనిపెట్టేసాం, వంట చేసాం, తినేయాలి, అది అమూర్ఖత్వం. కాబట్టి ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం ఏదైనప్పటికీ నువ్వు సాధన చెయ్యి. ఇంకో విషయం చెప్పనా, వాళ్ళు శైవులైన, వైష్ణవులైన, లేకపోతే శాక్తేయులైన లోకానికి ఏం అన్యాయం చేయలేదే. మా శివుణ్ణి నమ్మాలే, నమ్మకపోతే నాశనం అయిపోతావు అలా ఏమైనా బెదిరించారా ఇప్పుడు నన్ను ఎక్కడన్నా? మా రాముణ్ణి నమ్మాలి బెదిరించారా? కాబట్టి ఎప్పటికీ ఎడారి మతాలు ప్రపంచ నాశనానికి మాత్రమే అవి. సనాతన ధర్మం అందరి యొక్క క్షేమానికి. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇది మన ప్రార్థన. నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకోటి అండి, మీరు ఇప్పుడు యాక్చువల్గా ఒకటి జరుగుతుంది ఒక కాంట్రవర్సీ.
తెలుసు
గోవిందానంద సరస్వతి గారు శృంగేరి పీఠాధిపతుల మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు యాక్చువల్గా.
తెలుసు తెలుసు.
సో దానికి సంబంధించి మీ కామెంట్ ఏంటంటే, అందరూ ఏమనుకుంటున్నారంటే నేను నా దాంట్లో చెప్పారని అనుకుంటున్నారు, కాకపోతే నాకు దానికి నేను కూడా ఏదైనా సంబంధం లేదు. నేను అడిగింది ఏంటంటే, ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో కొన్ని ప్రక్షిప్తాలు ఉన్నాయి, అన్యమతానికి సంబంధించినటువంటి చాలా విషయాలు దీంట్లో రాశారు. సో వాళ్ళని పూజించాలి అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చేలాగా ఇందులో కొన్ని వ్యాఖ్యలు ఉన్నాయి. నరసింహావతారం గురించి దీనికి మల్లాది గోవింద దీక్షితులు అని ఒక ఆయన ఉన్నారు సార్.
రచయిత ఎవరు? అతనిది ఎవరు?
ఆయన ప్రజెంట్ ఇప్పుడు లేరు, భీమవరం యాక్చువల్ ఆయన
మా భూమిలో కలిసిపోయాడా? ఎన్నాళ్ళ క్రితం ఇది?
ఇది ఒక ఇరవై నాలుగేళ్ల నుంచి అన్ని భాషల్లో దీన్నే శ్రీపాద వల్లభ సంస్థానం వాళ్ళు అమ్ముతున్నారు.
ఎవడు దేకలేదు ఇంతవరకు, అది విషయం.
ఎవరు చూడలేదు దీన్ని. ఒక అంటే ఒక ప్రామాణిక పారాయణ గ్రంథంగా ఇరవై నాలుగేళ్ల నుంచి అన్ని భాషల్లో దీన్ని పారాయణ చేస్తున్నారు. సో దీన్ని పారాయణ చేయడానికి మహారాష్ట్ర నుంచి అక్కడికి వస్తారు, రూములు తీసుకుంటారు, ఉంటారు ఒక వారం పాటు పారాయణ చేసి ఆయన దర్శనం చేసుకుని అక్కడ డబ్బులు ఇచ్చి మళ్ళీ వెళ్తుంటారు. సో ఈ మోసము గత ఇరవై నాలుగేళ్ళకి జరుగుతుంది.
ఆ ఫ్యాన్ కట్టేయండి, ఈ ఫ్యాన్ కట్టేయండి.
సో దీని గురించి వారికి చెప్తే ఆయన ఇందులో ఉన్న ఒక పేజీ గురించి చూసి ఆయన చింపేశారు. యాక్చువల్ అక్కడ స్టార్ట్ అయింది గొడవ.
గొడవ ఏంటి?
అదే ఆ పేజీని చింపేయడం అనేటటువంటిది వచ్చి అంత గొప్ప గ్రంథాన్ని మీరు చింపేస్తారా, మీరు ఎలా చింపేస్తారా? అయినా మీరు శృంగేరి వారు అంటే టర్న్ తీసుకున్నారు, శృంగేరి వారిని అలా అన్నటువంటి మీరు దీని గురించి మాట్లాడడానికి మీకు అర్హత లేదని మొదలుపెట్టారు. సో అంటే అదొకటి కదా. ఈ పీఠానికి సంబంధించినటువంటి కూడా జరుగుతుంది, దాని మీద కూడా మీ కామెంట్ ఏంటి రెండింటి మీద?
ఇప్పుడు నిన్న మొన్న ఈ రెండు మూడు రోజుల్లో ఆ పుస్తకం గురించి నేను విన్నది ఏమిటంటే, ఇవాళ మధ్యాహ్నం కూడా ఎవరో చెప్పారు, సాయిబాబా హనుమంతుడిని పిలిచి ఇక పైన నువ్వు రామనామం వదిలే ఏదో ఆ టైపులో శ్రీపాద వల్లభ హనుమంతుని పిలిచి
కాదు, శ్రీపాద వల్లభుడే హనుమంతుడిని పిలిచి నువ్వు యాక్చువల్లీ అగ్నిబీజమైనటువంటి రామనామాన్ని జపిస్తున్నావు, నువ్వు తట్టుకోలేకపోతున్నావు, ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తావంటే నువ్వు రామనామం వదిలేసి సో అల్లా మాలిక్ అనేటటువంటి నామాన్ని స్వీకరించు.
ఏంటి ఆ దరిద్రం ఇందులో ఉందా?
ఆ- ఆ పేజీ ఆయన చింపారండి యాక్చువల్గా. ఆయన చింపేసి
అసలు యాక్చువల్గా యాక్చువల్ నేనేమంటే ఆ దరిద్రం నేను చదవను, కానీ ఈ పుస్తకం మీద కేసు వేయండి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
పుస్తకం మీద కేసు వేసి వీళ్ళు హిందువుల మధ్య చిచ్చు పెడుతున్నారు, ఆ విషయాన్ని మనం పబ్లిక్కి చెప్పాలి. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే, మీకు గాయత్రులు తెలుసా? అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. గాయత్రి గాయత్రులు అంటారు కదా, గాయత్రి నాన్న గాయత్రి మంత్రం ఉందా?
గాయత్రి గాయత్రి మాత్రం ఉంది. ఆ, పంచ
అలా ఇరవై నాలుగు గాయత్రులు ఉంటాయి తెలుసా పని?
ఉమ్, అది నేను వెళ్ళలేదు.
వేరే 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 గాయత్రి చెప్పు, లక్ష్మీ గాయత్రి చెప్పు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్, అది దుర్గా గాయత్రి. అలాగే హనుమంతుడికి కూడా ఉంటుంది. అలా ఇరవై నాలుగు గాయత్రులు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు గాయత్రులు వైదికం. విష్ణు గాయత్రి, లక్ష్మీ గాయత్రి, దుర్గా గాయత్రి, హనుమత్ గాయత్రి, ఇలా ఇరవై నాలుగు గాయత్రులు ఉంటాయి. కానీ తిట్టకూడదు, కానీ మన మనలో దరిద్రులు కొందరు పెన్ను పేపరు డబ్బులు ఇచ్చేస్తే ఆ నారాయణమూర్తి వాళ్ళలో ప్రవేశించేసి ప్రవేశించేస్తారు. ఏ వెలిగిందా నీకు?
సాయి గాయత్రి రాశారండి.
అదనమాట. లవ్ you నాన్న. ఒకసారి అయిపోయి కొట్టమ్మా. ఈ సాయి గాయత్రికి ఏమైనా ప్రమాణం ఉందా? సాయి అనే పదం ఎక్కడన్నా ఉందా? మనకేముంది? సాయి శేషశైలవాస శేషసాయి, నో మోర్ సాయి. ఓకే. ఇంకో విషయం ఏంటంటే మనకి ప్రమాణం వేదం. వేదాన్ని అనుసరించి వచ్చిన ఏం చెప్ ఎప్పుడైనా ఈ ఊళ్ళో చాగంటి గారి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారా, నలభై ఏళ్ళ నుంచో చాగంటి గారు ఎప్పుడు చెప్పినా ఏం చెప్తారు?
ఉన్నారు.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం అని చెప్తారా? శృతి అంటే ఏమిటి?
శృతులు వేదం.
శృతి అంటే వేదం, స్మృతి అంటే పురాణం. శృతి స్మృతి పురాణానం, శృతి స్మృతి స్మృతులు తర్వాత పురాణం. స్మృతులు అంటే పరాశర స్మృతి, మనుస్మృతి, ఇలా స్మృతులు ఉన్నాయి. అన్నీ ఋషి సంప్రోక్తం ఇవి. పురాణాలు వ్యాసుడే.
ఇవి మనకి ప్రమాణం. వేదము, వేదాన్ని అనుసరించిన స్మృతులు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అరణ్యకాలు, ఇవే మనకి ప్రమాణం. ఇవి కానిది ఏదైనా చెత్తే. ఆ చెత్తకి హిందువులకి సంబంధం లేదు.
ఇప్పుడు కొత్తగా యేసు గాయత్రి కూడా వినిపిస్తుంది.
అది పెద్ద నువ్వు అది సుప్రభాతమే వచ్చింది పెద్ద గాయత్రి అంటాడు.
సో ఇప్పుడు అంటే గోవిందానంద సరస్వతి గారు చేస్తున్నటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
ఏ విషయం?
శృంగేరి వారి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు.
అది వేరు, ఇది వేరు. నువ్వు ఇది ఆపి అడిగేటప్పుడు ఇది పక్కన పెడితే అని అనాలి.
ఓకే ఓకే.
మరి మేము అక్కడే ఉన్నాం కదన్నా. సో సో ఇది ఇంతేనా ఇక?
అంటే ఇక్కడతో ఇంకేమైనా ఉందా ఇందులో? నరసింహ అవతారం గురించి కూడా కొన్ని ఉన్నాయి.
ఇంకా చాలా చెత్త, ఒక చెత్త కాదుగా. నేనేమంటా అంటే రామ్ భక్తులు అందరూ ఒక కేసేయండి, నరసింహస్వామి భక్తులు కేసేయండి, హనుమంతుడి భక్తులు కేసేయండి.
అదే రివర్స్లో వీళ్ళే మా మీద కేసులు వేస్తున్నారు.
అది నీకు నేను తిడితే బాగుండదు మిమ్మల్ని. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, గెలితే గెలించుకునేలా ఉన్నారు, అందుకని వేసారు వాళ్ళు. వాళ్ళ తప్పేముంది కదా, అది నీ దోషం, అతని దోషం కాదు.
అవునండి,
రామ్ భక్తులు ఎవరైనా ఉంటే చెప్పు, రాముని ఇలా అవమానిస్తున్నారు, హనుమంతుని ఇలా అవమానిస్తున్నారు, హిందూ హిందువుల్ని ఎడగొట్టి చెడదొప్పుతున్నారు.
తప్పకుండా.
హనుమంతుని పిలిచి చెప్పాడు అగ్నిబీజం భరించలేమని. అలా బొందేం కాదు, ఆడికి డబ్బులు ఇచ్చారని ఆడు రాసాడు అంతే. ప్రమాణం ఏమైనా ఉందా? సర్లే అవి పక్కన పెట్టు. తర్వాత కామెంట్లు వస్తారే, ఫుల్ కామెడీ ఉంటుంది, ఎంజాయ్ చేయండి ఇంకా.
సో ఇక ఇక చివరి విషయానికి వస్తే శృంగేరి పీఠాలు దాని మీద గోవిందనాథ సరస్వతి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీద మీ కామెంట్ ఏంటి?
అదే అదే
మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
ఏ కొన్నే విన్నాం. ఏమిటి అసలు ఆయన ఆరోపణ ఏంటి అసలు?
అంటే ఆయన జగద్గురువు కాదు, విధుశేఖర భారతి గారు అయితే జగద్గురువు అని చెప్పేసి మొత్తం అంతా తిరుగుతున్నారు. ఎవరు చెప్పారు వారు జగద్గురువు అన్నది ఒక కామెంట్. ఆయన ఒక ఫోర్ ట్వంటీ అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
అది ఏ ఏ ఏ ఏదైనా నిరూపణ ఉందా?
దానికి ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు.
కాదు నాన్న, ఇప్పుడు ఆ అబ్బాయి నాకు తెలీదు, నిన్న నిన్న ఇవాళ నుంచే చూస్తున్నాను, అసలు ఆడెవడో నాకు తెలదు. ఇప్పుడు ఆడి మీద నేను కామెడీ చేస్తాను, ఆడు మందు కొట్టించాడని. అప్పుడు వాడు ఏమంటాడు, నిరూపించాలంటాడు. అప్పుడు మనం బయట పోలీసులను ఎవరినో పిలిచి అదేదో ఉంటుంది కదండి,
టెస్టింగ్.
పెడతాము. ఆడు తాగలేదని తెలిసిపోద్ది, తాగాడు తాగలేదు తెలిసిపోద్దిగా. మరి ఊరికే నింద చేయకూడదుగా. విధుశేఖర భారతి గారు ఎలా ఆయన చెప్పిన నాలుగు వందల ఇరవై అది నిరూపించకపోతే ఈయన ఎనిమిది వందల నలభై. మరి ఎడ్డికి కూడా అర్థమైంది, మిగిలిన గుడ్డి వాళ్ళకి కూడా అర్థం కావాలి. ఇంకో విషయం చెప్తాను నీకు అర్థమయ్యేలా.
శృంగేరి పీఠం ఎవరికైనా ఎప్పుడైనా అన్యాయం చేసిందా? ఎక్కడ ఉందా? జగద్గురు అని గౌరవంగా పిలుస్తున్నారు. దానివలన ఎవరికైనా నొప్పింపబడినాయా హృదయాలు? కాదు కదా. అక్కడ శివలింగం ఎవరి చేత పూజింపబడింది? ఎక్కడి నుంచి రాబడింది? సాక్షాత్ కైలాసం నుంచి శంకర్ల వారు తీసుకొచ్చినటువంటి చంద్రమౌళేశ్వర లింగం. ఎన్నిసార్లు చెప్తారు? చాగంటి గారు ఎన్నిసార్లు చెప్పారు విన్నారా?
అంటే ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే అక్కడ ఒకటి ఉంది, జగద్గురువులు ఒక లింగాన్ని పూజిస్తున్నారు, బట్ ఈయన కూడా అదే అని చెప్పి పూజిస్తున్నారు. సో రెండు ఉంటాయా ఒకటి ఉందా అన్నది కూడా ఒక వివాదం. యాక్చువల్గా ఆయన వేసిన ప్రశ్నలు అది కూడా ఉంది.
కానీ నేను విషయం చెప్తాను, బాగుండదు, అయినా చెప్పకపోతే కూడా బాగుండదు. చెప్పనా? ఇల్లుగాలు ఒకడు ఎడుతుంటే తర్వాత తెలుసు కదండి, తెల్దా? కామెంట్లో పెట్టండి రా ఆ బ్యాలెన్స్, ఏ కామెంట్లో పెట్టండి కింద. ఓ పక్కన బంగ్లాదేశ్ తగలబడుతుంటే హిందువుల్ని ఓచకొత్త కొత్త పని పాటలేదు నీకు, నిన్ను అనుకుంటారు జనం. ఇంకో విషయం చెప్తా, ఎవరికి నీకు కాదులే. వయం పంచాధికం శతం అంటే ఏంటి
పంచాధికం శతం.
చెప్తా. మహాభారతంలో ఘోషయాత్ర అని చేస్తారు. ఎవరు?
వీళ్ళు కౌరవులు, దుర్యోధనుడు వాళ్ళు వనవాసంలో ఉన్న పాండవుల మీదకి
కౌరవులు పాండవుల్ని సావదొబ్బడానికి. అలా చేస్తే దైవం వాళ్ళ పట్ల ఉన్నాడు కాబట్టి వీళ్ళందరినీ గంధర్వులు ఎత్తుపోతారు, ఈ కౌరవుల్ని బంధించేస్తారు, కర్ణుడు పారిపోతాడు. న్యూసు ధర్మరాజు గారికి తెలిసింది. పాండవులు అదే అర్జునుడు భీముడు అక్కడ భలే భలే కాగల కార్యం గంధర్వులే చేశారు అని సంకలు కొడతారు. కొడితే అదంతా కాదు, మీరు మళ్ళీ సంకలు గుద్దుకుందరు, పోయి వాళ్ళని విడిపించండి అంటాడు. ఊరుకో అన్నయ్య, నువ్వు బలేవాడివి, వాళ్ళు మనల్ని ఏడిపించి మేము అడవి పంపించి మళ్ళీ ఇంకా ఇబ్బంది పెట్టడానికి వస్తే వాళ్ళు బంధించారు, మంచి పనే కదా అంటే, గుర్తుపెట్టుకోండి, మామూలుగా మనం ఐదుగురం, వాళ్ళు వంద మంది, కానీ బయట వాడు వస్తే మనం నూట ఐదుగురం పోండి అన్నారు. ఎవరు? ధర్మరాజు గారు.
ధర్మరాజు.
ధర్మం తెలిసిన పెద్ద మనిషి ధర్మరాజు గారి మాటను ఫాలో అవ్వాలి కదా, అవునా? ఇప్పుడు మనం దేని మీద పనిచేయాలి? ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి జిహాదీల మీద కదా ఫైట్ చేయాలి. తగుదునమ్మా అని చెప్పి ఓ పక్కన పెద్ద ఆయన ఏ కహితో సేఫ్ అయింది చెప్తున్నాడా? కటేంగతో బటేంగ అని చెప్తున్నారా? కనబడుతుందా రిజల్ట్స్?
మార్చ్
ఏమాత్రం బుద్ధుందా? ఏమైనా బుద్ధుందా? బుద్ధున్నాడు ఎవడైనా అడ్నామాలు నిలువునామాలు ఆ పీఠం ఈ పీఠం అది వ్యక్తిగతం, పూజ చేసుకుని దండం పెట్టు పోవాలి. నేను ఇదే చెప్తున్నాను, not only for Govindananda Saraswati గారు, we respect you. మీరు చక్కగా ఇదివరకు ఎప్పుడో షిరిడి సాయి ఆ విశ్వ ఆ విషయం మీద ఆ బండగా ఉంటాడు, ఏం పేరు, రమణానంద, అతనితో మళ్ళీ టీవీ నైన్ టీవీ నైన్లో భలే అవునా అని ఎవరు పేర్లు నాకు తెలియదు కానీ
నల్లమోతు దీప్తి నల్లమోతు.
మొత్తం ఎవరితోనో మొత్తానికి బాగా భలే కౌంటర్ ఇచ్చారు, భలే ఆనందపడ్డాం. ధర్మహాని చేసే వాళ్ళకి హా హాని జరు ధర్మహాని జరుగుతుంటే హాని చేసే వాళ్ళని ఎదుర్కొంటే అది ధీరత్వం, వీరత్వం, హిందుత్వం. అది మనిషి పని చేసే వాళ్ళని సెడదోపడం ఏంటండి? కాబట్టి ఎవడైనా మళ్ళీ చెప్తున్నానో, అడ్డనామాలు నిలువునామాలు అన్నారంటే ఆ అడ్డగాడిదలు వచ్చి అడ్డంగా నరికి నిలువునా పాతేస్తారు. ఎందుకంటే వాళ్ళకేం జాలి ఉండదు. ఏదో బంగారు శర్మ గారు లాంటి ఆయన కాస్త కోపంగా సొంట లేకపోతే ఇంకో సొంట అని తిట్టి వదిలేస్తాం మనలాంటి వాళ్ళు. కథ చెప్పానా మొన్న? ఎక్కడ చెప్పాను? ఏ ఊళ్ళో? ఎరా ఆ ఊరా? అట్లా గట్ల పడు, ఇది చెప్పేసి నేను వెళ్తా.
ఓకే.
ఆ కథ ఏమిటంటే, అంటే ఇంత జ్ఞానము ఎక్కడ పోతుందో అర్థం కాదు. ఓ పెద్ద కప్ప ఉందండి బావిలో, దాని మాట ఎవడ వింటలే. సరే అలాగే అంటున్నాడు తప్ప ఎవడ వింటలే. పెద్ద ఇది చేదస్తాం కదా, నా మాట వినరా నువ్వు, ఎందుకు వినరు అని ఇళ్లల్లో కూడా అలాగే కదా. ఈగో అంతే, పిండాకుడు ఏమడదు, పెద్ద రకమా పిండాకుడు. పెద్ద రకం ఉంటే వాళ్ళు గౌరవిస్తారు. నువ్వు ఎలా కాళ్ళు ఎడితే అన్నం పెట్టి అనాలేటి, వాళ్ళంతా వద్దు అన్న అలా దండం పెట్టారేటి, నేను వాళ్ళు దండం పెడుతుంటే దాచుకుంటున్నాను, అలా ఉండాలి. అంతేగాని అని పెడితే ఇంకేముంది, పిండాకుడు గౌరవం అడుక్కోవడం కదా. ఇళ్ళల్లో కొందరు పెద్దోళ్ళు అలాగే ఏడిచింది.
ఈ కప్ప నా మాట ఎవడో వింటలేదు, వీళ్ళ మీద బుద్ధి, వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని బయటకు వచ్చి ఆ బావిలోంచి ఎక్కడో ముసలి పాము ఉంది. ఈ ముసలి పాముతో సార్ అంటే, సార్ సార్ మీరు వచ్చారు అంది. దానికి తెలుసుగా, రెడ్డి చూసుకో అది పిలుస్తున్నారు.
అయిపోయింది చూడు.
పని చేస్తుంది, ఏం కాలే.
ఇది అయిపోయింది కదా.
వీడియో ఆగిపోలే, ఉంది ఇది. స్క్రీన్ ఉంది.
సో మాట్లాడకండి.
వీడియో ఆగిపోయింది
పాము దగ్గరికి వచ్చి
పాము దగ్గరికి వచ్చింది. అబ్బా ఇక్కడ కప్ప పాము.
నేనేం చేయమంటారు?
కప్ప పాము దగ్గరికి వస్తే, సార్ సార్ మీరు వచ్చారేంటి సార్ అంది. ఏం లేదు, అసలు నా మాట వింటలేదు, మా బావిలో మీరు వచ్చి కొంచెం బుద్ధి చెప్పాలంది. అయ్యో తప్పనిసరిగా సార్ అంది. దానికి కూడా పరిగెట్టి కప్పలను పట్టుకునే అంత శక్తి లేదు. పిలిచి డిన్నర్ పిలుస్తుంటే బిర్యానీ, కప్పల బిర్యానీ వద్దంటది ఏంటిది, కప్పల బిర్యానీ కాలింగ్ అని ఇది వచ్చింది. వస్తే వచ్చిన తర్వాత నేను చెప్తాను, నేను ఎవరిని చెప్తే అన్ని మింగాయ్ అంది. అలాగే సార్ అంది. అన్నాక సార్ ఈరోజు డిన్నర్ అంది. ఇన్ని మింగాయ్, నా మాట అసలు వింటలేదు, పగలమోత ఎదవ అంది. అలాగే సార్. ఆ రోజు బిర్యానీ అయిపోయింది సార్. మళ్ళీ నెక్స్ట్ డే ఇంక రోజు దాని అది దేనికి వచ్చిందండి, నేను ఎక్కడ స్టే చేయమంటాను సార్, ఆడిది ఖాళీ అయింది అక్కడ స్టే చేయి అని చెప్పింది ఆ గుంతల్లో. ఇలా రోజు నెక్స్ట్ ఇది రోజు అది అడగడం, ఇది చూపించడం, తినేస్తుంది. అలా బావిలో కప్పలు ఒక్కొక్కటి తరిగిపోతుంది. అలా తరిగిపోతూ తరిగిపోతుంటే సార్ ఇవాళ అంది. ఇంకెవరు లేరు వెళ్ళిపోంది. కాదు సార్ ఆకలేస్తుంది సార్, మీ అబ్బాయిని. మా అబ్బాయిని ఎలా మింటావు అంటే, ఆకలేస్తుంది సార్, మీరు పిలిచాక భోజనం పెట్టాల్సిందే. తినేసింది దాని మీదే. ఆ నెక్స్ట్ డే వాళ్ళ ఆవిడ్ని, ఆ నెక్స్ట్ డే దాని కూతుర్ని. ఫైనల్గా ఎవరు మిగిలేరు?
ఆ కప్పే మిగిలింది.
మన ఎయిట్ ఫార్టీ మిగిలిందంతే. మన ఎయిట్ ఫార్టీ మిగిలింది. రెడ్డి కూడా రెడ్డి కూడా అర్థమైపోతుంది. అంతే, ఇంకెళ్ళిపో మరి, అందరం తినేసావుగా అంది. సార్ బ్యాలెన్స్ ఉంచకూడదు సార్ అని తినేసింది. అది మనం చేసే లత్కూరు పనులు అలా ఉంటాయి. ఇలాగే దేశం ముక్కలైపోయింది, ఇలాగే పాడేయం తెలిసి. ఈ దేశాన్ని పందులు ఎలా వచ్చినాయి అనుకుంటున్నావు? కర్ణుడని ఓ మంత్రి ఉండేవాడు. అంటే మన మహా మహాభారతం కర్ణుడు కాదు. ఆ గుజరాత్ తీరంలో రాజు ఉండేవాడు. ఆ రాజు చనిపోయాడు. వాళ్ళ అబ్బాయి సీఎం అయ్యాడు. అయిన తర్వాత మంత్రి మరి సీనియర్ కదా, ఆయన పెద్ద గొప్ప శివభక్తుడు, మంత్రి గొప్ప శివభక్తుడు.
రోజు పూజ చేయాలి నువ్వు, పొద్దున్న లేవాలి అనేవాడు రాజుగారిని. అంటే వాళ్ళ నాన్న దగ్గర పనిచేశాడు కదా, అందుకని మంత్రి పని వాళ్ళ చూడ్డు కదా, పెద్దోడు కదా తండ్రిలాగా, అందుకని అలాగే అండి అనేవాడు. కానీ కుర్రోడు, రాజుగారు అబ్బాయి, ఇప్పుడు రాజు, కొత్త సీఎం కుర్ర సీఎం, అందుకని రాత్రి చొక్కా ఎవ్రీడే పక్క, కుర్రోడు. కానీ దేశం విషయంలో తొక్క తీసేవాడు, పర్ఫెక్ట్గా ఉండేవాడు. అంటే అతని జాతీయ శీలం ఉంది, వ్యక్తిగతంగా శీలం కాస్త ఆ కుర్రతనంతో పోయేది. ఏ చెప్పానా పూజ్యమని, ఎన్నిసార్లు చెప్తాను నీకు అని గదిమేవాడు. అలాగే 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 అనేవాడు. గౌరవంగా పరిపాలన బాగా చేసేవాడు. ఈ మూర్ఖుడు మన ఎయిట్ ఫార్టీ గాడు, ఈ కరుణుడు అనేవాడు, వీడు ఏం చేశాడు? ఇల్లంటూ ఇలా ఇంట్లో ఇంట్లో ఎలకలుంటే ఏం చేయాలి?
ఎలకలు చంపారు. ఎలకలకి మందు పెట్టారు.
ఏం కాదు నీకు తెలదు, నన్ను అడుగు కావాలి చెప్తాను. ఎనీ ఎయిట్ ఫార్టీ అని అడుగు, చక్కగా కిరోసిన్ తెచ్చి ఇంటి మీద వేసేసి నిప్పెట్టేయాలి. పెట్టిస్తే ఎలకలన్నీ చచ్చిపోతాయా? ఎలా ఎలకలు చచ్చిపోతాయి? కొంప కాలిపోద్దా? ఎలకలన్నీ బయటికి పోతాయి. మనకు ఆ మాత్రం తెలదు కదా. సో వీడు ఆ బయట ఈ పందులు గుంపు రెడీగా ఉంది రాజ్యానికి అవతల, ఎప్పుడు దూరదామని. వీడు అక్కడికి వెళ్ళిపోయాడు. శత్రువులు అక్కడికి వెళ్ళిపోయి, సార్ సార్ మంచిగా మీరు వచ్చే సేమ్ ఇందాకలాగే, అంటే అసలు మా రాజు మా మాట వింటలేదు, మీరు బుద్ధి చెప్పండి, రాజ్యాన్ని మనం ఎలా పరిపాలన చేయాలో మనం తర్వాత డిస్కస్ చేద్దాం అని. అంటే ఏం చేయమంటారు సార్? ఏ చేయండి. వాడికి పదవి ఇచ్చి ఆడిని ఎంత చేస్తే ఈ పోరంబోకు వేసేయండి అన్నాడు. వాళ్ళకి అంతకంటే పండుగ మరి ఎలా సార్ అన్నాడు. మీరు అలా తూర్పు దిశగా వెళ్తే అక్కడ మూడు పెద్ద చెట్లు ఉంటాయి, ఆ తర్వాత అక్కడ తవ్వండి, ఒక బిలం వస్తుంది. ఆ బిలంలోంచి, బిలం అంటే కేవ్, బిలం వేరు కేవ్ సేమ్ మేబీ, ఆ గో సొరంగం సొరంగం సారీ సొరంగం వస్తుంది.
సొరంగం సొరంగం.
ఆ సొరంగ మార్గం చివర డోర్ ఉంటుంది. ఆ డోరు తీస్తే అక్కడే రాజుగారు అంతఃపురం అని చెప్పాడు. ఇంతకంటే పండగే ఉందండి శత్రువుకి? శత్రువుకి అంతకంటే పండగే ఉంది. అంతే వచ్చాడు చక్కగా రాజుగారిని నిద్రలోనే చంపేశాడు. ఆ తర్వాత మంత్రి దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాడు. చెప్పిన పని చేశారా? చేశాను. అయితే మనం కూర్చుని డిస్కస్ చేద్దాం, రాజ్యం ఎలా పరిపాలించాలన్నాడు. ఒరే నీకు అన్నం పెట్టి పొజిషన్ తెస్తేనే నువ్వు మాతో చంపించావు, నీతో డిస్కస్ చేయటరా ఓన్లీ కస్కస్ అని ఆయన వేసారు. ఆడి ముందే వాడు పూజించే శివలింగాన్ని కూడా మొక్కలు చేసేసారు. కాబట్టి మనం అలాంటి బుద్ధి లేని పని ఎవరూ చేయకూడదు, ఎవరు. సో కాబట్టి పూజ్య గోవిందానంద సరస్వతి గారు మన ధర్మానికి వేల సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి శృంగేరి పీఠం యొక్క స్థితిపై మీరు ఆరోపణలు చేసి బజారుకి రావడం అనేది అది పరమశివుడు ఆనందిస్తాడని నేను అనుకోవడం లేదు. మీ విజ్ఞతతో అలాంటివి సోషల్ మీడియాలోకి వచ్చి అందరి ముందు పలచన చేయడం, పలచన అవ్వడం ఏమాత్రం ఉత్తమమైన పని కాదని మీకంటే చిన్నవాడినైనా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమన్నా ఉంటే కూర్చుని మనం మనం మాట్లాడుకోవాలి. వయం పంచాధికం శతం అంటే మనం బయటికి వెళ్తే ఎవరికండి కడుపు చించుకుంటే ఎవరికి కాళ్ళ మీద పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇస్లాం, క్రైస్తవం దేశాన్ని మొక్కలు చేయడానికి బోల్డంత కష్టపడుతున్నాయి. వాళ్ళకి మీరు తోడు వెళ్ళకూడదని, దేశాన్ని గట్టిగా ఉంచడానికి పల్లెల్లోకి వెళ్ళి మత మార్పులను ఆపాలని, ఆ విషయంలో మీరు బాగా కష్టపడతారని, సంవత్సరానికి వెయ్యి కుటుంబాలని గర్వాపస్ తీసుకొస్తారని, ఆ విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ, కర్ణాటకలో మీరు తోపు అవుతారని, ఓ గొప్ప నాయకుడు అవుతారని మేము కోరుకుంటున్నాం. భారత్ మాతకి.
Thank you thank you so much Swamiji.
Thank you very much.